Welcome to Star four T V news. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం మరియు కొత్తపల్లి పట్టణంలోని పలు పాఠశాలల్లో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో మన ఆదర్శ రైతు మన ఉత్పత్తిదారుల convener Lions Club of Karimnagar Rajarajeshwari కార్యదర్శి బండ కిషన్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. ఆగస్టు పదిహేనున దేశానికి స్వాతంత్రం లభించిందని, జనవరి ఇరవై ఆరున రాజ్యాంగంతో పరిపాలన ప్రారంభమైందని ఆయన తెలిపారు. మన రాజ్యం, మన చట్టం, మన రాజ్యాంగం ప్రజాస్వామ్య విలువలను బలోపేతం చేశాయని అన్నారు. రైతులు, ఉత్పత్తిదారులు దేశ అభివృద్ధికి కీలక పాత్ర పోషిస్తున్నారని పేర్కొన్నారు. విద్యార్థులు రాజ్యాంగ విలువలను అలవర్చుకొని భవిష్యత్తులో బాధ్యతాయుత పౌరులుగా ఎదగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొని గణతంత్ర దినోత్సవ వేడుకలను ఉత్సాహంగా జరుపుకున్నారు.
కొత్తపల్లి హై స్కూల్లో ఈరోజు డెబ్భై ఏడవ గణతంత్ర దినోత్సవ కార్యక్రమాలు జరిగినవి. అందులో ఈ మనకు పదిహేనవ ఆగస్టు అనేది మన భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. కానీ మన పరిపాలన, మన రాజ్యాంగం, మన చట్టం అనే అభిప్రాయంతో ఒక రచన, ఇది బాబు రాజేంద్ర ప్రసాద్ స్టీరింగ్ కమిటీ వారి ఆధ్వర్యంలో అప్పుడు కమిటీ వేయడం జరిగింది. ఎనిమిది మేజర్ కమిటీలు, పద్నాలుగు సబ్ కమిటీలు, మొత్తం ఇరవై రెండు కమిటీలతోటి ఈ రాజ్యాంగం రచించాలనే ఒక దృక్పథంతో వేయడం జరిగింది. అందులో జవహర్లాల్ నెహ్రూ, బిఆర్ అంబేద్కర్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేలు, బాబు రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ పాల్గొన్నారు. ఎనిమిది కమిటీలు కీ రోల్. అన్నిటినీ మళ్ళా డ్రాఫ్టింగ్ కమిటీ అంటే మన ఈ మొత్తం వీళ్ళు రాసినటువంటి ఏదైతే ఉన్నదో ఇంత ఒక పెద్ద ఒక పుస్తకం అవుతుంది. వీటిని మన బిఆర్ అంబేద్కర్ గారు దాన్ని డ్రాఫ్టింగ్ కమిటీ అంటారు. అది ఫేర్ కాపీ చేసి అది దాన్ని రాజ్యాంగం అనేది నిజప్రతి అనేది తయారు చేయడం జరిగింది. ఇట్టిది మన దాన్ని బట్టి మన హక్కులు, మన పరిపాలన, మన చట్టం అనేది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి అమల్లోకి వచ్చింది. ఇదే దీని ప్రత్యేకత. నా పేరు బండా కిషన్ రెడ్డి, మన ఆదర్శ రైతు ఉత్పత్తిదారుల సంఘం కన్వీనర్ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ రాజరాజేశ్వరి కార్యదర్శి. వితరణ గురించి ఒక మనం పదివేల రూపాయలు మన లయన్స్ క్లబ్ తరఫున పిల్లలకు వితరణ చేయడం జరిగింది.